సమాజంలో, ముఖ్యంగా భారతదేశంలో విద్య యొక్క ప్రాధాన్యత గుర్తించి నాడు భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆర్టికల్ 21Aలో 6 సంవత్సరాల వయసు నుండి 18, 14 సంవత్సరాల వయసు వరకు కూడా ఫ్రీగా ఉచిత విద్య అందించాలని చెప్పేసి ఆర్టికల్ 21Aలోనే పొందుపరచడం జరిగింది. దాన్ని బేస్ చేసుకుని గౌరవ కేంద్ర ప్రభుత్వం యాక్ట్ నెంబర్ 35 2009లో ఖచ్చితంగా ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది సమాజంలో చాలా అవసరం. ఆ ఫ్రీ ఎడ్యుకేషన్ ద్వారా సమసమాజ స్థాపనకు భవిష్యత్తులో సాధ్యమవుతున్న ఉద్దేశంతో ఆ యాక్ట్ కూడా రావడం జరిగింది. దాన్ని గౌరవ హైకోర్టు, సుప్రీంకోర్టు వారు కూడా ఇంప్లిమెంట్ చేయమని చెప్పేసి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. కాబట్టి ఏ ఒక్క విద్యార్థి కూడా కేవలం పేదరిక విద్యకు అడ్డు కాకూడదనే ఉద్దేశంతో ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి, గౌరవ హైకోర్టు, సుప్రీంకోర్టులు అయితేనేమి దీని యొక్క విద్య యొక్క ప్రాముఖ్యతను మరి చాలా దూరదృష్టితో ఆలోచించి అనేక సంస్కరణలు ఈ యొక్క విద్యా వ్యవస్థలో తీసుకురావడం జరిగింది. దీనికి సంబంధించి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చాలా విద్యా సంస్థలకు సంబంధించి కూడా చాలా విద్యార్థి సంఘాలు కానీ, ఉపాధ్యాయ సంఘాలు కానీ, అదేవిధంగా పేరెంట్స్ సంఘాలు కానీ ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా కూడా వచ్చాయి సంఘాలు. కానీ నేను ఇంకా కొంచెం ఒక అడుగు ముందుకు వేసి పేరెంట్స్, టీచర్స్, స్టూడెంట్స్ ఒక అనుబంధంగా, ఒక అనుసంధానమై ఒకరికొకరు సహకరించుకుంటే విద్యా వ్యవస్థ ఇంకా మంచి మార్పు వస్తుందనే ఉద్దేశంతో ఈ ముగ్గురిని అసోసియేట్ చేస్తూ Parents, Teachers and Students United Federation (PTSF) అనేది 2022లో స్థాపించి ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీన్ని విస్తరింపజేయాలనే ఉద్దేశంతో నేను రాష్ట్రంలో ఉన్నటువంటి ఉమ్మడి 13 జిల్లాల్లోనే, ఇప్పుడు ఉన్నటువంటి 26 జిల్లాలకు సంబంధించి కూడా నేను క్యాంపెయిన్ చేయడం జరిగింది. ఇది ఇంతవరకు కూడా ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి అయితే మాత్రం లేదు. ఒకవేళ దేశవ్యాప్తంగా ఉందో లేదన్నది నాకు పూర్తి స్థాయి సమాచారం నా దగ్గర లేదు. ఇది కంప్లీట్గా లీగల్గా నేను ఈ యొక్క బైలా ప్రిపేర్ చేయడం జరిగింది. ఈ బైలాలో కూడా అన్ని జిల్లాలని, అన్ని కులాల వారిని, అన్ని మతాల వారిని కూడా నేను ఇందులో ఈ అసోసియేషన్లో రిజిస్ట్రేషన్లో పెట్టడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం బిలో ప్రావర్టీ లైన్ ఏదైతే ఉందో, బిలో ప్రావర్టీ లైన్ ఉన్నటువంటి పేద విద్యార్థులకి 25% ఫ్రీ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయాలని, అదేవిధంగా మంచి పరిశుభ్రమైన వాతావరణంలో విద్యాబోధన జరగాలని, అధిక ఫీజుల నియంత్రణ జరగాలని, తర్వాత ఖచ్చితంగా హాస్టల్ విద్యార్థులకి తగినటువంటి పౌష్టికాహారం, నాణ్యమైన విద్యను అందించాలని, వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి కాస్మెటిక్స్ సకాలంలో అందించాలని, వాళ్ళకి మరి అన్ని విధాలుగా కూడా మౌలిక సదుపాయాల యొక్క హాస్టల్లో కానీ విద్యాలయాల్లో కానీ ఉండాలని చెప్పేసి ఫండమెంటల్గా ఏదైతే ఉన్నాయో అవన్నీ ఉండాలి. ముఖ్యంగా ఫస్ట్ ఎయిడ్, తర్వాత దీనికి సంబంధించి ఫస్ట్ ఎయిడ్తో పాటు ఈ స్కూల్ బస్సులు కానీ కాలేజీ బస్సులు కానీ ఇవన్నీ కూడా ఫిట్నెస్తో ఉండాలి. డ్రైవర్లు కానీ క్లీనర్లు కానీ ఫిట్నెస్ ఉంటే తద్వారా ఎటువంటి ప్రాణ నష్టం ఇక ఇటు విద్యార్థులకు కానీ అటు కాలేజీ యాజమాన్యాలకు కానీ టీచర్స్కి కానీ పేరెంట్స్కి కానీ జరగకుండా ఉంటుంది. తద్వారా విద్యా వ్యవస్థ మరింత ముందుకు వెళ్తుంది. ఇంకా కూడా పిల్లలకి విద్యతో పాటు ఒక ఫిట్నెస్ కోసం స్పోర్ట్స్, ఇది కూడా విద్యా వ్యవస్థలో ఒక భాగం. వాళ్ళకి తగినటువంటి విద్యార్థులకు ఆడుకునే తగినటువంటి ఆట స్థలం కావాలి. అత్యధిక పని గంటలు కేటాయించకుండా విద్యను ఒక విలువలతో కూడినటువంటి టైమింగ్స్ వాళ్ళకి ఇచ్చి నాణ్యమైన విద్యను విద్యార్థులకు అందించాలని, అది ఏ ఏ విద్యా వ్యవస్థ అయినా సరే, నర్సరీ కానివ్వండి, ఎనీ కాలేజ్ ఖచ్చితంగా ఒక నాణ్యమైన విద్యా ప్రమాణాలు పాటించాలని కోరుతున్నాం. మరి ఒక ముఖ్యమైన విషయం, చాలామంది ఏదైతే ప్రైవేటు విద్యా సంస్థలు కార్పొరేట్ విద్యా వ్యవస్థలు నడిపిస్తున్నాయో వాళ్ళు టీచర్స్కి ఇచ్చేటువంటి జీతభత్యాలు వారి యొక్క లెడ్జర్లో ఒకలాగా రాసుకుంటున్నారు, వాళ్ళకి ఇచ్చేటువంటి జీతాలు వేరేగా ఉంటున్నాయి. ఇది అత్యంత దారుణం. వాళ్ళకి 10 గంటలు ఎక్కువగా కేటాయించడమే కాకుండా అన్యాయంగా వెట్టి సేకరణ చేయించుకుంటున్నారు వాళ్ళు. ఇది ఖచ్చితంగా నిర్మూలించాలి. అదేవిధంగా పిల్లలకి, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి అధిక ఫీజులు బదలాయించేయడం వల్ల దీన్ని భారం మోయలేక విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ యొక్క ఇబ్బందులు తొలగాలంటే ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది అర్జెంట్గా ఇంప్లిమెంటేషన్ రావాలి. దానికి సంబంధించి మా పి.టి.ఎస్.ఎఫ్ నిర్విరామంగా, నిరంతరాయంగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పోరాటం చేయడానికి న్యాయబద్ధంగా దీన్ని మేము ముందుకు తీసుకెళ్తాం. ఏదైనా మాకు ఇబ్బంది ఎదురైతే మేము ఖచ్చితంగా న్యాయ వ్యవస్థని మేము ఆశ్రయించి న్యాయస్థానం ముందు ఎవరైతే దీనికి అన్యాయంగా విద్యా వ్యవస్థని తప్పుదోవ నడిపిస్తున్నారో వాళ్ళ మీద తగినటువంటి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఓకే ఓకే, తెలియని వాళ్ళతో
ఈ 116 చేయండి, నాది నీ ఫోన్ నుంచి ఎవరికో రెండు విషయాలు నీ ఫోన్ నుంచి చేసి మనం ఇక్కడ మూడు విషయాలు.
ఓకే మాట్లాడండి.
అంబేద్కర్జీ రాజ్యాంగంలో ఆయన చెప్పింది ఏంటంటే, ఓటు అనేది ఏదైతే మనం ఇతర ముందు కాలంలో మనం ఒక 1000 సంవత్సరాలు విదేశీ పాలనలో మగ్గిపోయిన తర్వాత వాళ్ళందరినీ బయటికి పంపించి స్వతంత్రం తీసుకొచ్చి మన దేశాన్ని మనకు అప్పచెప్పాలనేటువంటి ఆలోచనతోటి కోట్లాది మంది చచ్చిపోయారు.